హాయ్ అండి అందరికీ. మా గ్రామంలో జాతర జరిగిన విషయం ఆల్రెడీ మీకు తెలుసు కదండి. ముందు వీడియోలో అయితే చాలానే పెట్టాను కదండి. అయితే అందులో చాలామంది చాలా పర్ఫార్మెన్స్ అయితే చేశారండి జాతరలోని. నాకైతే అన్నిటికంటే బాగా నచ్చిన పర్ఫార్మెన్స్ అయితే వీళ్ళదేనండి. ముందు నేను ఎప్పుడూ గరగల నృత్యమే చూస్తానండి. వాటి తర్వాత నాకు బాగా నచ్చిన పర్ఫార్మెన్స్ అయితే వీళ్ళది బాగా నచ్చింది. శివుని గెటప్లో అయితే ఒక అతను ఉన్నారండి, శివలింగం అయితే ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది ఋషుల టైప్ అయితే ఉన్నారు. అందులో ఎల్లో కలర్ శారీ కట్టుకున్న పర్ఫార్మెన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సాంగ్ తగ్గట్టు ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అవి ఇస్తూ డాన్స్ అయితే చాలా బాగా చేశారండి. అందుకే నేను జాతరలో ఎక్కువసేపు ఉన్న ఏదైనా ప్రోగ్రాం ఉంది అంటే కనుక అది వీళ్ళదేనండి. చాలా బాగా చేశారు. అదిగోండి, మీకు చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదండి. మనకి శివుని పాటని పాడుతూ ఆవిడ నృత్యం అయితే చేయడం జరిగింది. మీరు కూడా మా ఊరు జాతరకు వచ్చిన వాళ్ళైతే ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు ఏ ప్రోగ్రామ్ అయితే నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.